ఆహా ఏమి రుచి ఔరా మై మరచి, రోజు తిన్నా గాని మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి. ఇంకా చెప్పనవసరం లేదనుకుంటా. ఈరోజు కర్రీ వచ్చేసి మనకి వంకాయ కారం. కూరలలో వంకాయ ఎంత రాజు అయినా కానివ్వండి, వండే మహారాణి చేతిలోనే ఈ టేస్ట్ అయితే ఉంటుంది. దీన్నైతే శ్రీ జగదాంబ క్యాటరర్స్ ఓనర్ అయిన ఏ వసంత లక్ష్మి గారైతే వండడం జరిగింది. మనకి వండే ఈ వంటలో అయితే నార్మల్గా ఎలాంటి వాటినైనా రుచిగా వండే వాళ్ళు ఉంటారు కానివ్వండి, మనకు సెలెక్ట్ చేసేటప్పుడు ఈ కూరగాయల్ని సెలెక్ట్ చేయడం కానివ్వండి, ఇలా ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కోసి మనకు లేతవి అయితే చూసుకొని అందులో పురుగుందా పుచ్చుందా అనేది అయితే చూసుకొని అయితే ఫ్రై చేయడం కూడా ఇంపార్టెంటు. మనం ఏదైనా వంట ప్రిపేర్ చేయాలంటే వండే వాళ్ళు ఎంత ఇంపార్టెంటో మనకి ఈ వంటకు సంబంధించిన సామాన్లు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, అది సెలెక్ట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. వీళ్ళు వండే వంటకి అయితే నార్మల్గా ఏదో మార్కెట్కి వెళ్ళామా తీసుకొచ్చామా అనేది కాకుండా మంచి ఫ్రెష్గా ఉండే వెజిటబుల్ స్టోర్లకైతే వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. నేను కూడా అయ్యప్ప మాల టైంలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వెళ్ళడం జరిగింది.
నిజం గారు, మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే కన్నా మార్కెట్ పోతే తగ్గుతుంది. కాబట్టి ఇంకా నా ఏ ఏ రేట్ అవి మిగులుతాయి, నాకు అది నచ్చదు. కస్టమర్ దగ్గర కావాలంటే ఐదు రూపాయలు డిమాండ్గా తీసుకోవచ్చు. బట్ నేను ఇలాంటి క్వాలిటీ ఐటమే వాడతాను. కళ్ళు మూసుకుని తీసుకెళ్ళి కడిగి కట్ చేసి పెట్టేయచ్చు. అలా ముదురు వచ్చింది, పుచ్చు వచ్చింది, అలాంటి సమస్యలు లేవు. Of course it will be costly, but it's my satisfaction because I want serve the best to my customer.
మీకు ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను. ఈ వీడియో మాత్రం పక్కా వెజిటేరియన్ ఫుడ్ తీసుకునే వాళ్ళకి మాత్రమే, ఎస్పెషల్గా బ్రాహ్మిన్స్ అండ్ వైశ్యాస్కి.
శ్రీమన్నారాయణ వాళ్ళు కూడా పక్కా బ్రాహ్మిన్స్ వంటకాలు అయితే చేయడం జరుగుతుంది. పెళ్ళిళ్ళు కానివ్వండి, ఇంట్లో చిన్న శుభకార్యాలు కానివ్వండి, లేదా ఏదేని వేరే అకేషనల్గా జరిగే వాటికి అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పంపించడం అయితే జరుగుతుంది. అవి కూడా చాలా ఫ్రెష్ ఐటెంతో అయితే చేసి పంపడం జరుగుతుంది. టేస్ట్ పరంగా అయితే మీకు ఎలాంటి డోకా అయితే లేదు అండి. కాకపోతే రేటు విషయంలో అయితే ఖచ్చితంగా అయితే కొంచెం ఎక్కువైనా పర్లేదు, మీకు టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు కనుక ఈ దిల్సుఖ్ నగర్ సరౌండింగ్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా వెజిటేరియన్ ఫుడ్ ఆర్డర్ అవసరం ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి అయితే కాంటాక్ట్ చేసి ఒకసారి టేస్ట్ అనేది చూసిన తర్వాత కామెంట్ చేయండి. మనకి శ్రీ జగదాంబ క్యాటరర్ వాళ్ళకి ముప్పై మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి. అలాగే నూట యాభై ఆరు వెరైటీలు అయితే ప్రొవైడ్ చేయగలుగుతున్నారు. ఇందులోకి కావాల్సిన మసాలాల్ని కూడా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
వంకాయ కారం అయితే ముందుగా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయ కారం రెడీ చేయడానికి అయితే ఎండుమిర్చి, అలాగే శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, పల్లీలని అయితే నూనెలో కొంచెం వేయించుకొని ఇలా కచ్చా పచ్చిగా అయితే పట్టి పెట్టుకోవాలి.
మనకి ఇలా వంకాయ కారాన్ని రెడీ చేసుకోవడానికైతే ఆయిల్ అయితే చాలా అవసరం పడుతుందండి. ప్రతి వంకాయని అయితే మనం ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా రీయూజ్డ్ ఆయిల్ కాకుండా ఫ్రెష్ ఆయిల్తో అయితే ఇలా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి వంకాయలు అయితే ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై అయితే అయిన తర్వాత ఇలా అయితే విచ్చుకోవడం అయితే జరుగుతుంది. మనం నార్మల్గా వేసినప్పుడు అయితే ఇలా వంకాయ లాగానే ఉంటుంది. కట్ చేసి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇలా అయితే ఓపెన్ అయ్యి కొంచెం మనకి బ్రౌనిష్ కలర్ అయితే రావడం జరుగుతుంది.
అలాగే ఈ వంకాయ కారంలోకి అయితే చింతపండు గుజ్జునైతే ఇలా ముందుగా అయితే ఉడకబెట్టి పెట్టుకోవాలి.
ఇలా నాలుగుగా కట్ చేసుకున్న వంకాయలు అయితే ఇలా విప్పుకొని మనకు బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అయితే వేరే బౌల్లో అయితే వేసుకోవాలి.
ఇలా మనకు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్ అయితే తీసుకొని అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ అందులో అయితే ఈ వంకాయల్ని యాడ్ చేసుకోవాలి.
పసుపు, కారం పొడి, సరిపడా అంత ఉప్పు, ఉడకబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు, అలాగే vankayamasala పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే ఆయిల్లో మగ్గించుకొని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం పచ్చి కొబ్బరి, అలాగే పైనుండి మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకి ఈ vankayamasala కర్రీ అయితే రెడీ అయిపోయింది.
సో ఈ కిచెన్ అయితే మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి. మా పిల్లలు కూడా ఈ కిచెన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఫుడ్ అయితే యమ్మీ యమ్మీ ఫుడ్ కాబట్టి మనకి ఈ అంకుల్ కానివ్వండి, ఆంటీ కానివ్వండి, కనబడితే అయితే ఇక పరిగెత్తడమే వాళ్ళ దగ్గరికి అయితే. మీకు అయితే టేస్ట్ విషయంలో ఎక్కడ రాజీ పడరండి. అలాగే రేటు విషయంలో కూడా మీకు అయితే ఒక చిన్న చిట్కా, రేటు కనుక మీకు డిస్కౌంట్ కావాలి అని ఎవరైనా కోరుకుంటే మాత్రం వీళ్ళైతే ప్రేమకైతే లొంగడం అయితే జరుగుతుందండి. వేరే ఏదో రకంగా అయితే వీళ్ళ దగ్గర మనం అయితే డిస్కౌంట్ అయితే పొందలేము. ఎందుకంటే నేను కూడా స్వయంగా చాలాసార్లు మా ఇంటి ముందే ఉంటుంది కాబట్టి నేనైతే చూడడం జరిగింది. చాలామందికి వీళ్ళు నార్మల్గా సర్వ్ కూడా చేయడం జరుగుతుంది. మీరు కనుక హైదరాబాద్లో అయితే ఉన్నట్లయితే శ్రీ జగదాంబ క్యాటరర్స్కి అయితే ఆర్డర్ ఇచ్చి చూడండి. మీకు నచ్చిన ఐటమ్ని ఈ మెనూలో సెలెక్ట్ చేసి.